కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఉచిత పథకం పేరుతో బియ్యం పంపిణీ చేస్తుంది. ఇందులో భాగంగా పెదబయలు మండలం పలు గ్రామాల్లో పురుగులు, రాళ్ళు, ఇసుక కలిగిన బియ్యాన్ని ప్రజలకు పంపిణీ చేశారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పురుగులు, రాళ్ళు, ఇసుక కలిగిన బియ్యాన్ని ఇస్తూ నాణ్యమైన బియ్యం అందిస్తున్నామని పాలకులు, అధికారులు చెప్పుకుంటున్నారని, పాలకులు లోపమా లేదా జీసీసీ గోడౌన్స్ అధికారులు లోపమా అర్థం కావటం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారిచ్చినటువంటి పురుగులు పట్టినటువంటి రాళ్లతో కలిగినటువంటి బియ్యాన్ని మేము ఏ విధంగా మేము తింటామని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు కళ్ళు తెరవాలని, ప్రజలకు నాణ్యమైనటువంటి బియ్యాన్ని అందించాలని ప్రజలు కోరుతున్నారు.